అందరికీ నమస్కారం. రైతు ఉద్యమం పేరుతో మరోసారి హైటెక్ డ్రామాకి తెరదీస్తున్నారు. అంటే నిజంగా రైతులు వాళ్ళు పండించే పంటలకు సంబంధించి మద్దతు ధర కోసము, ఇంకో దానికోసము, సబ్సిడీ ఇన్పుట్స్ ఇట్లాంటి వాటి కోసం ఎక్కడన్నా ఉద్యమాలు చేయడం అంతా మనం చూస్తాం. అయితే కొంతమంది పర్టికులర్గా రైతుల ముసుగులో ఢిల్లీని ముట్టడిస్తున్నామనే పేరుతో ఢిల్లీ రోడ్లనన్నింటినీ ఆక్యుపై చేసి అక్కడే సంసారాలు పెట్టి ట్రాక్టర్లు వేల కొద్ది ట్రాక్టర్లు వేసుకుని వచ్చి, అది కూడా హైడ్రాలిక్ ట్రాక్టర్లు, రోడ్లు మొత్తం ఆక్యుపై చేసి అక్కడే వంట వార్పు, ఏసీలు, పడక గదులు, బీభత్సమైన సౌకర్యాలతో ఈ హైటెక్ ఉద్యమాన్ని వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు? అసలు వీళ్ళు నిజంగా రైతు ప్రతినిధులా, రైతులా అనేది మొత్తం దేశంలో జనాభా అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన కుట్ర అని తెలుసుకోవాలి. ఈ రైతుల పేరుతో జరుగుతున్న అడ్డగోలు హైటెక్ ఉద్యమం దేశవ్యాప్తంగా ఎందుకు లేదు? దేశవ్యాప్తంగా దీనికి సంబంధించి ఒక అవగాహన కానీ, మిగతా రైతు సంఘాలు కానీ, ఇదిగో ఈ డిమాండ్ల కోసం వాళ్ళు పోరాడుతున్నారు, ఆ డిమాండ్లు మాకు కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంటుందని ఎక్కడా కూడా ఎవరు మాట్లాడకుండా ఓన్లీ ఆ పంజాబ్కి సంబంధించిన కొంతమంది ఆ ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడేలాగా వాళ్ళని ప్రేరేపిస్తున్నది ఎవరు, వాళ్ళకి కావాల్సిన నిజమైన డిమాండ్స్ నెరవేర్చాల్సినవి ఏమిటి అనేది అవగాహన లేకుండా అసలు జనానికి ఏమాత్రం చెప్పకుండా ఏమన్నా అంటే రోడ్లు నిర్బంధించేసేసి పెద్ద అలజడి సృష్టిస్తున్నామని చాలా కష్టపడి విదేశాల్లో ఇప్పుడిప్పుడే భారతదేశం పేరు మారుమోగి విశ్వగురువుగా భారతదేశం ఎదుగుతున్న దశలో ప్రపంచంలో భారతదేశాన్ని బదనాం చేయడానికే ఈ కేటగిరీ వాళ్ళందరూ కూడా రైతుల పేరుతో, ఉద్యమం పేరుతో బదనాం చేస్తున్నారనేది మనందరం గుర్తించాలి. నిజంగానే వీళ్ళు రైతులైతే గనక దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ వీళ్ళ వైపు ఎందుకు రావట్లేదు? వీళ్ళు ఏదైతే వాళ్ళు కోరుకుంటున్న డిమాండ్లు ఉన్నాయో వాటికి సంబంధించి ఒక స్పష్టమైన మేనిఫెస్టోని పెట్టి వాళ్ళు మిగిలిన రాజకీయ పార్టీలతో వాళ్ళ సపోర్ట్ తీసుకుని ఎందుకు ప్రభుత్వం మీద ఒత్తిడి చేయకుండా ఇలా ప్రజలకి ఇబ్బంది కలిగే రీతిలో రోడ్లని ఆక్యుపై చేసి రోడ్లని మొత్తం బంద్ చేసి ప్రజా జీవనానికి ఇబ్బంది కలిగిస్తున్న తీరు అందరూ గుర్తించాలి. మొత్తం ప్రపంచం మొత్తం మీద దీన్ని హైలైట్ చేసి, అంటే ఒక పథకం ప్రకారంగా అంతర్జాతీయ మీడియాని ఇందులోకి తీసుకొచ్చి దేశం పరువుని మొత్తాన్ని పాడు చేయడం కోసం ఇది కుట్రపూరితంగా చేస్తున్న ఉద్యమమే తప్పించి నిజంగా రైతులు చేస్తున్నది కాదు. గతంలో కూడా ఇలా చేసినప్పుడు తలొగ్గి ఎందుకు వెనక్కి తగ్గారంటే, ఇంటర్నేషనల్గా దేశ ప్రతిష్టని పాడు చేయడం ఇష్టం లేక అప్పటికి సరే మీరు కోరుకుంటున్నట్టుగానే ఈ చట్టాలను వెనక్కి తీసుకుని వీటిని వేరే రూపంలో మళ్ళా తీసుకొస్తామని చెప్పి అప్పుడు వెనక్కి తగ్గారు. అయినా కూడా మళ్ళా ఏదో ఒక పేరుతో అడ్డగోలుగా ఉద్యమం అనే రైతులు పేరుతో, రైతుల పేరును అడ్డం, నిజంగా వాళ్ళైతే రైతులు కాదు, రైతుల పేరుతో అడ్డగోలుగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ప్రజాజీవనానికి ఇబ్బంది కలిగిస్తున్నారన్నది యావత్ దేశం గుర్తిస్తోంది. ఈ విషయంలో ప్రపంచంలో మనల్ని బదనాం చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని కూడా అందరూ గుర్తెరిగి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని ఆశిస్తూ మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం.